या कुन्देन्दुतुषारहारधवला या शुभ्रवस्त्रान्विता या वीणावरदण्डमण्डितकरा या श्वेतपद्मासना या ब्रह्माच्युतशङ्कर प्रभृतिभिर्देवैः सदा वन्दिता सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा।
శ్రీ గురుభ్యో నమః. శ్రీ విరాట్ పద విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మ గురుం భజే. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబజే. ఈరోజు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఉపదేశించినటువంటి 32 వీరనామములను గురించి, వాటి పవిత్రత గురించి, వాటి పారాయణం గురించి తెలియజేయడం జరుగుతున్నది. స్వామివారు తమ కాలజ్ఞానంలో 32 వీరనామముల యొక్క విశిష్టతల గురించి తెలియజేశారు. ఈ 32 వీరనామములు ఎవరైతే ఆదివారం రోజున ఉదయం పారాయణం చేస్తారో, ఎవరైతే ఆ వీరనామములను ఎవరైతే వింటూ ఉన్నారో, వింటూ ఉంటారో వారందరికీ కూడా సకల శుభాలు కలుగుతాయని స్వామివారు చెప్పినటువంటి వాక్యం. ఆనంద భైరవ యోగికి ఒకానొక సమయమందు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఈ 32 వీరనామముల గురించి తెలియజేశారు. పరమ భాగవతోత్తములైనటువంటి వారు నేను ఉపదేశించినటువంటి ఈ 32 వీరనామములను ఎవరైతే ఉదయం ఆదివారం నాడు ఉదయం వింటూ ఉంటారో, పఠిస్తూ ఉంటారో, పారాయణం చేస్తూ ఉంటారో వారికి అందరికీ కూడా సకల ఐశ్వర్యములు, పుత్ర పౌత్రాభివృద్ధి, సకల శుభాలు కలుగుతాయని స్వామివారు చెప్పడం జరిగింది. మరి చాలా విశేషమైనటువంటి నామాలవి, చాలా పవిత్రమైనటువంటివి. 32 వీరనామములు కాలజ్ఞానములో చెప్పబడి ఉన్నటువంటివి. అలాంటి మహిమాన్వితమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి వీరనామముల గురించి, ఆ వీరనామముల విశిష్టత గురించి ఆనంద భైరవయోగి చెప్పడం, వాటిని ఆనంద భైరవయోగి సమాజంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అందజేయడం జరిగింది. కనుక మరి ప్రతి ఆదివారము రోజున ఉదయం ఎవరైతే పరమభక్తులు భక్తిపూర్వకంగా ఈ 32 వీరనామాలను వింటూ ఉంటారో, పఠిస్తూ ఉంటారో వారికి అందరికీ కూడా సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. ఒకవేళ వీలు కాని పక్షంలో 32 ఆదివారములు వీరనామ స్మరణ చేసినట్లయితే స్వామివారి యొక్క అనుగ్రహం కలిగి చాలా చక్కటి శుభఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. ఉదయం చదివితే సాయంత్రం వరకే మనకు శుభవార్త వింటూ ఉంటాం. మరి అంతటి విశేషమైనటువంటివి ఈ యొక్క వీరనామం. స్వయంగా స్వామివారు చెప్పడమే కాకుండా ప్రజలకు ఉపదేశించినటువంటివి ఈ యొక్క వీరనామములు 32 వీరనామములు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అధర్వణ వేదము, ప్రణవ వేదముతో సమానంగా ఈ వీరనామాలు భాసిల్లుతాయని కూడా స్వామివారు చెప్పారు. కనుక ప్రజలందరూ కూడా, భగవద్బంధువులందరూ కూడా ప్రతి ఆదివారం ఉదయము లేదా 16 ఆదివారములు లేదా 32 ఆదివారములు ఈ వీరనామాలను స్మరించుకున్నట్లయితే, పారాయణం చేసినట్లయితే లేదా వింటున్నట్లయితే వారింట సకల శుభాలు కలుగుతుంటాయి, సకల ఐశ్వర్యములు కూడా కలుగుతూ ఉంటాయి. వాళ్ళ ఇంటిలో ఉన్నటువంటి బాధలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి శుభఫలితాన్ని ఇస్తూ ఉంటాయని తెలియజేస్తూ, ఇప్పుడు అందరూ కూడా ఈ 32 వీరనామములు మరి వారు తెలుసుకొని వారి వారి ఇంటిలో ఆ వీరనామములను స్మరించవలసిందిగా మరి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, కోరుతూ ఉన్నాను. ఇప్పుడు అందరూ కూడా నేను చెప్పినట్టుగా ఈ 32 వీరనామములు మరి మీరు కూడా మనఃపూర్వకంగా పఠించవలసిందిగా కోరుతూ ఆ వీరనామ 32 వీరనామములను మీకు తెలియజేయడం జరుగుతుంది. వీరం వీర భజాది తత్వభరితం వీరాసనస్థం గురుం వీరశ్రేష్ఠనుతం విరించి వినుతం వీరాది వీరం హరిం వీరేంద్రం ఘన యోగి మానసచరం వేదాంత విద్యాకృతిం వీరాచార్యమహం భజామి సతతం శ్రీ వీరనారాయణం భజే. జై భోలో వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై. ఇప్పుడు అందరూ కూడా నేను చెబుతూ ఉన్నట్లుగా అందరూ కూడా పలికి ఆ 32 వీరనామాలను మరి పారాయణం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను.
ఓం వీరాయ నమః. ఓం వీరాసనస్థాయ నమః. ఓం వీరబ్రహ్మణే నమః. ఓం వీరాధివీరాయ నమః. ఓం వీరేంద్రాయ నమః. ఓం వేదాంతవేద్యాయ నమః. ఓం వేదగోచరాయ నమః. ఓం వీరాగ్రగణ్యాయ నమః. ఓం ఆదిమధ్యాంతరహితాయ నమః. ఓం సూర్యమండలమధ్యవర్తినే నమః. ఓం సూర్యనారాయణాయ నమః. ఓం సర్వవ్యాపినే నమః. ఓం సర్వతీర్థగోచరాయ నమః. ఓం పరతత్వాయ నమః. ఓం పరమపురుషాయ నమః. ఓం త్రయీమయాయ నమః. ఓం జ్యోతిర్మయాయ నమః. ఓం వరదాయ నమః. ఓం చతుర్విధమోక్షఫలప్రదాయ నమః. ఓం అభేద్యాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం ఆశ్రితవారిజాతాయ నమః. ఓం ఉత్పత్తిస్థితిలయహేతుభూతాయ నమః. ఓం లక్ష్మీప్రదాయ నమః. ఓం సాంద్రసింధువేదాయ నమః. ఓం ఆనందాశ్రమ ఆశ్రయాయ నమః. ఓం వీరధర్మజస్వామినే నమః. ఓం వీరగురుపరబ్రహ్మణే నమః. ఓం వీరాచార్యాయ నమః. ఓం కాలజ్ఞాన విదితాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం త్రిమూర్తిస్వరూపాయ నమః. మరి ఈ 32 వీరనామాలను ప్రతి ఆదివారం రోజున ఉదయం మరి మనఃపూర్వకంగా, భక్తిపూర్వకంగా, సంకల్పపూర్వకంగా ఎవరైతే పారాయణ చేస్తూ ఉంటారో, ఎవరైతే వింటూ ఉంటారో వారికి అందరికీ కూడా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహం కలిగి వారి ఇంట సకల శుభాలు కలుగుగాక. స్వస్తి. స్వస్తి మంత్రార్థాః.